శనివారం నాడు సదాశివపేట మండలంలోని ఆరూరు, కోనాపూర్, నాగులపల్లి గ్రామాలలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రామరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్కు మద్దతుగా ఇంటింటి ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నిర్మలా జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో భాగంగా మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు వేయాలని కోరడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ని తప్ప ప్రజలు వేరే ఏ పార్టీని కూడా నమ్మే స్థితిలో లేరన్నారు. కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసమై అనేక పథకాలను ముందు ముందుగా చేపట్టబోతుందన్నారు. కాబట్టి ఎంపీ అభ్యర్థికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సిద్దన్న, ఎంపీటీసీ శ్రీనివాస్, ఆచిరెడ్డి, కోనాపూర్ మాజీ సర్పంచ్ నాయకోటి మధు, బీసీ సంఘం మాజీ డైరెక్టర్ పట్నం సుభాష్, కాంగ్రెస్ మండల నాయకులు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు సదాశివపేట మండల్ కోనాపూర్ గ్రామంలో పార్లమెంట్ ప్రచారానికి రావడం జరిగింది. కోనాపూర్ మరి నాగులపల్లి ఈరోజు మూడు గ్రామాలు కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన బ్లాక్ ప్రెసిడెంట్, మండల్ ప్రెసిడెంట్, మరి ఆశ్రితి గారు, మిగతా సర్పంచులు, ఎంపీటీసీలు, మరి మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా స్వాగతం పలుకుతూ మరి ఈ ప్రచారం ప్రజల ముందుకు వెళ్తా ఉన్నాం. మేము వెళ్ళినప్పుడు మరి ప్రజల్లో మంచి స్పందన కనిపిస్తుంది. ఏ విధంగా అంటే గత పదేళ్ళు కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఏ వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలు మరి కంప్లీట్ చేయడం జరిగింది. అన్నీ కూడా ప్రతి మనిషికి ప్రతి ఇంటికి కూడా చెందినాయి. మరి గత ప్రభుత్వం ఇచ్చిన తొమ్మిదిన్నర సంవత్సరాల్లో వాగ్దానం ఒక్కటి కూడా నెరవేరలేదని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు మరి పూర్తి చేయడం జరిగింది. ప్రజలు ఒకటే విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు. ఇచ్చిన మాట తప్పని పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ అని ప్రజలే చెప్తున్నారు. కాబట్టి మా పార్టీ పరంగా ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా కానీ మాకు ఘన స్వాగతం పలుకుతున్నారు. మరి వేరే పార్టీలు వస్తే వాళ్ళకి ఏ ముఖం ఉంటుందో కూడా మరి తెలుస్తలే. వాళ్ళు చేసింది ఏమీ లేదు, చెప్పుకోనీకి లేదు. ఒక పార్టీ ఏమో మతము కులం అని అంటది, ఇంకో పార్టీ ఏమో మేము చేసినాం చేసినాం అంటే చేసి చూపించింది అయితే ఏమీ లేదు, మాటలే తప్ప చేతలు మాత్రం ఏమీ చేయలేని పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ ఈసారి స్టేట్లో వచ్చింది. సెంట్రల్లో వస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మరి చాలా వాగ్దానాలు ఇస్తున్నారు. అవన్నీ కూడా పూర్తి చేస్తారు. యువకులకు ఉద్యోగాలు, ముఖ్యంగా మహిళలకు కూడా మంచి స్థానం కల్పిస్తుంది. పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఒక సంవత్సరానికి. ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి. ఉపాధి హామీ కూడా నాలుగు వందల రూపాయలు పెంచడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఎట్లా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎట్లా వచ్చిందో మాకు తెలియదు, కానీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వాళ్ళకు మరి అన్నీ కూడా సౌకర్యాలతో ప్రతి నెల వచ్చే విధంగా మరి సమకూరుస్తారని తెలియజేయడం జరిగింది. ఇవన్నీ అలాగే రెండు లక్షల రుణమాఫీ, మరి ఆ ధరణి కూడా రాహుల్ గాంధీ చెప్పిండ్రు, భారత్ జోడో యాత్రలో బంగాళాఖాతంలో పడేస్తాను. మరి రాహుల్ గాంధీ గారు రాగానే తప్పకుండా ధరణిలో ఉన్న అన్ని తప్పు తడకలన్నీ కూడా పోయి ప్రజలకు న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ పూనుకున్నది. ఇవన్నీ కూడా చేసే పథంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ప్రజల మధ్యకు మేము వెళ్ళడానికి మాకు మంచి ఆయుధాలు ఉన్నాయి. ఆరు గ్యారంటీలే కాదు, గతం చేసిన ఈ ఇందిరమ్మ గాంధీ చేసినప్పటి నుంచి కూడా చెప్పుకోనికి సత్తా ఉన్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. అలాగే ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అవి కొంచెం సమయం పడుతుంది. ఎలక్షన్ తర్వాత ఐదు లక్షలు వస్తే రేషన్ కార్డు వస్తుంది, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మొన్న మరి నెల రెండు నెలలకే ముప్పై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రైతు రుణమాఫీ కూడా ఉంటుంది. మరి ప్రజలందరూ గమనించండి, గమనిస్తున్నారు. ప్రజలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించి.